హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం తీసుకునే ముందు మా ఛానల్ ని కొత్తగా చూస్తున్న వారు మా ని లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి బెల్ ని క్లిక్ చేయండి అలా చేయడం వల్ల మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి ఇప్పుడు ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఆంధ్రప్రదేశ్లో క్వింటా ధర మూడు వేల నూట యాభై ఆరు రూపాయల నుండి మూడు వేల ఎనిమిది వందల రూపాయల వరకు పలుకుతుంది హోల్సేల్లో కేజీ ధర ముప్పై ఒక్క రూపాయల నుండి ముప్పై ఎనిమిది రూపాయలుగా సేల్ అవుతుంది రీటైల్ ధర కేజీ ముప్పై ఐదు రూపాయల నుండి ముప్పై ఎనిమిది రూపాయలుగా సేల్ అవుతుంది తెలంగాణలో క్వింటా ధర పదహారు వందల రూపాయల నుండి రెండు వేల నాలుగు వందల రూపాయల వరకు పలుకుతుంది హోల్సేల్లో కేజీ ధర పదహారు రూపాయలుగా సేల్ అవుతుంది రీటైల్ ధర కేజీ ముప్పై రెండు రూపాయల నుండి నలభై ఒక్క రూపాయలుగా సేల్ అవుతుంది Thank you for watching.